మా పాస్బుక్ మీద మామూలుగా ఆయన ఫోటో ఏంటండి మేము కష్టపడి రెండేది సంవత్సరాలు కొనుక్కున్న వాళ్ళు రేపు పొద్దున్న ఏదైనా కార్యక్రమం వస్తుంది అడ్డం పెట్టుకోవాలి ఏది చిరాసి ఇస్తే మాకు బ్యాంక్ వెళ్తే డబ్బు ఎవరు మేము అది ఆ పన్ను బట్టి ఎక్కడన్నా పెట్టుకోవాలంటే పన్ను బట్టి పెట్టుకుంటాం అది తీరపోతే అది అమ్ముకుంటాం ఏ పిల్లకు ఆడబా కష్టం కింద ఇస్తాం ఇవ్వాల్సి వస్తుంది ఆ పాస్బుక్ మాకు డూప్లికేట్ ఇస్తే మాకు డబ్బు ఎవరు ఇస్తారండి దింగర్థమైనా గవర్నమెంట్ బుద్ధి రా దుబ్బేర్థమైనా మా మా ఆ బుక్ మీద నేను నా ఐదు ఎలక్షన్లు ఎదురుంది అండి ఐదో ఆరు ఇప్పుడు ఏ సీఎం కూడా అట్లా బొమ్మలు వేయలేదు ఎవలేదు అదేంటన్నా మొత్తం మా రాష్ట్రంలో ఉన్న ఆస్తి అంతా పట్టిపోదామనేనా సీఎం సీఎం మీద వ్యతిరేకమండి ఇది మొన్నదే మంచి చెడ్డ ఒకళ్ళు అంటే ఒకళ్ళు ఇండిగా ఉంటుంది అనుకోండి గుడ్ల మీద కూడా బొమ్మ వేస్తున్నారండి కదా వేస్తారండి అన్నిటిలో రాళ్ళ మీద వేస్తున్నారు గుడ్ల మీద వేస్తున్నారా ఈ అన్యాయం ఏంటంటే మొన్నము ఏదో లైట్లు ఆరిపోసేసి ఆడి కొట్టేసేరు ఈ కొట్టేసేరు గుబరా ఇచ్చి కొట్టేసేరు అన్నాడు అన్యాయం కదా పబ్లిక్గా తెలిసే లేదు అంత దొంగ బతుకు బతకూడదు కదా అలాంటి బతుకు బతకూడదు కదండీ రాయిటీగా ఆ రాయిటీ లేదా ఆయన దగ్గర ంతా డ్రామా యాక్టింగ్ అంత డ్రామా అండి అది ఇది ఇప్పుడు తీసి మసరిపోయింది చెవి పెట్టాడు కదండీ ఈ కట్టు ఉంటే చెప్పిక్కి అయిపోద్ది అని అండి చెప్పిక్కి అయిపోతున్న తోటి అయిపోద్ది అంటున్న తోటి మంత్రి తీసేసాడు ఎంత ఉండాలి కదండ గులించు అంతానే ఉండాలి కదా మస్తా ఎక్కడా లేదు ఈ అబద్ధాలు ఏంటి కనీసం అడుక్కునేవాడు కూడా ఈ అబద్ధం అంటాం